మీ Abhiruchi.
Pudina Vangibath మనం తయారు చేసుకోబోతున్నాం. మరి ఈ స్పెషల్ డిష్కి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేయండి. పుదీనా వాంగీబాత్ తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: బాస్మతి రైస్ 1 కప్పు, పుదీనా పేస్ట్ అరకప్పు, తరిగిన వంకాయలు 3, తరిగిన పచ్చిమిరపకాయలు 3, పోపు దినుసులు 1 టేబుల్ స్పూన్, కరివేపాకు 2 రెమ్మలు, ఉప్పు తగినంత, ఎండుమిరపకాయలు 2, నూనె 2 టేబుల్ స్పూన్లు, పుదీనా కొద్దిగా.
మనం ముందుగా అన్నం పొడి పొడిగా వచ్చేలాగా ఉడికించి పెట్టేసుకోవాలండి.
ఓకే,
అలాగే ఇక్కడ పుదీనా మనం పేస్ట్గా వాడుతున్నాం,
అంటే పుదీనా పచ్చిగానే మనం పేస్ట్ చేసేస్తాం.
పచ్చిగానే పేస్ట్ చేసేసుకుందాం. ఓకే,
ఇప్పుడు ప్రాసెస్.
ఎస్ అండి. ముందుగా పోపు దినుసులు,
ఓకే, ఫస్ట్ తాలింపు పెట్టుకోవాలి.
అవునండి.
సో రెగ్యులర్గా మనం కూరల్లో ఎలా అయితే తాలింపు పెట్టుకుంటామో అంతే.
అలాగే ఎండమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు.
ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి కదా, మరి ఈలోగా మనం చిట్కా చూద్దామా?
ఓకే అండి.
సో ఇప్పుడు మీ అందరి కోసం ఈ చిట్కా.
మీ పాదాలకు పగుళ్ళు ఎక్కువైతే పాదాలను పొడిగుడ్డతో తుడిచి ఆలివ్ నూనెతో మసాజ్ చేస్తే వారంలో కాళ్ల పగుళ్ళు తగ్గిపోతాయి.
చిట్కా చూసారు కదా. ఓకే, సో చక్కగా ఇది కూడా చిటపట్లాడటం అయిపోయింది.
సో ఇప్పుడు వంకాయ ముక్కలండి, సన్నగా తరిగి పెట్టుకున్నాం.
సో వంకాయలు కూడా వేయించుకోవాలా ఇందులో?
అవునండి. కొద్దిగా మూత పెడతారా?
ఓకే, అంటే ఈ వంకాయలు ఉడికిన తర్వాత మనం అప్పుడు పుదీనా పేస్ట్ యాడ్ చేసుకోవాలా?
అవునండి.
ఓకే, రాజు గారు చూద్దామా వంకాయ ముక్కలు ఉడికాయలేదో? ఉడికిపోయినాయి కదా.
ఎస్ అండి. సో ఇప్పుడు
ఇంకా కొంచెం ఫ్రై అవుతాయి కదా మనం పుదీనా పేస్ట్ యాడ్ చేసిన తర్వాత కూడా.
దాంట్లో కూడా కొద్దిగా ఉడికిపోతాయండి. దీంట్లో పుదీనా పేస్ట్ అండి,
సో ఇప్పుడు పుదీనా స్మెల్ వస్తుంది మనకి.
దీంట్లోనే కొద్దిగా ఉప్పు వేసేసుకుందాం.
ఓకే, ఇక్కడ పుదీనా ఉండటం వల్ల కారం వేసే సాహసం ఎవరు చేయరు, ఆ ఘాటు ఉంటుంది.
ఆ ఘాటు ఉంటుంది కదండి. ఓకే,
ఓకే,
సో ఇప్పుడు రైస్
రైస్. సో బాగా మిక్స్ చేసేసుకోవడమేనా?
అంతే అండి, మిక్స్ చేసేసుకుని మనం ఇంకా సర్వ్ చేసుకోవడం.
సర్వ్ చేసుకోవాలి. ఓకే,
ఓకే అండి, రెడీ.
అవునా, రెడీ. సో ఇలా ప్లెయిన్గా తీసుకుంటే బాగుంటుందా, ఏదైనా రైతాలా ఏమైనా చేసుకుంటే బాగుంటుందా?
రైతా అయితే బాగుంటుందండి.
రైతా బాగుంటుందా? ఓకే,
సో దీనిపై నుండి
పుదీనానా?
పుదీనా చిగుర్లు
సో పుదీనా ఫ్లేవర్లో చేసుకున్నాం కాబట్టి
అలా మధ్యలో పెట్టేస్తే సరిపోతుందండి.
వా,
ఓకే అండి, రెడీ.
రెడీ. సో చూస్తున్నారు కదండి, మరి డిఫరెంట్గా మనం పుదీనా వాంగీబాత్ తయారు చేసుకున్నాం.
మీ Abhiruchi.